అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. ఈ వీడియోలో జ్ఞాన సరస్వతి దేవాలయాన్ని చూపిస్తున్నానండి. ఈ దేవాలయం ఎక్కడ ఉంది, ఏంటి ఫేమస్ అనేది చూపిస్తున్నాను. ఇక్కడే ద్వాదశ జ్యోతిర్లింగాలు కూడా ఉంటుంటాయి. ఇది అయితే ఒక వ్లాగ్ లాగా ఈ టెంపుల్ చూపిస్తూ నేను షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మేము విజిట్ చేసినప్పుడు అనమాట. అయితే మా ఇద్దరి పిల్లలకి కూడా నేను అక్షరాభ్యాసం ఇక్కడే చేయించాను. మనకి వసంత పంచమి కదా రేపు, సో చాలామంది పిల్లలకి అక్షరాభ్యాసాలు చేయిస్తూ ఉంటారు. విడిగా కూడా మనము పిల్లల నామాలు అంటే వాళ్ళ పేర్లు, నక్షత్రాలను బట్టి ముహూర్తం అనేది పెట్టించుకుంటూ ఉంటాము. కానీ ఒక వసంత పంచమికి చేయించేటప్పుడు అక్షరాభ్యాసం ఎటువంటి ముహూర్తంతో పని లేదనమాట. ఆ రోజున ఎవరైనా అక్షరాభ్యాసం పిల్లలకి చేయిస్తే వాళ్ళు చాలా పైకి వృద్ధిలోకి వస్తారు చదువులు అని చెప్పి ఒక నమ్మకం చాలామంది చేయించుకుంటూ ఉంటారు. అయితే ఈ దేవాలయం అనేది విజయనగరం జ్ఞాన సరస్వతి దేవాలయం అండి. చాలా చాలా బాగుంటుంది దేవాలయం వచ్చేసి. ఇక్కడే ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉంటారు స్వా ఉంటాయి. స్వామివారు అపర్ణాదేవి అమ్మవారితో కలిసి ఉంటారనమాట. చాలా బాగుంటుంది టెంపుల్. ఈ వైజాగ్ వారికి కానీ శ్రీకాకుళం, విజయనగరం ఇటు జిల్లా వాళ్ళందరికీ కూడా ఈ టెంపుల్ ఐడియా ఉండే ఉంటుంది. దీన్ని చిన్న బాసర అని కూడా అంటూ ఉంటారు. బాసర సరస్వతి దేవాలయం ఎంత ఫేమస్, ఈ దేవాలయం కూడా జ్ఞాన సరస్వతి అమ్మవారుగా చాలా ఫేమస్ అండి ఈ టెంపుల్లో. అయితే మా ఇద్దరు పిల్లలకి కూడా నేను అక్షరాభ్యాసం ఇక్కడే చేయించాను. వాళ్ళు చాలా బాగా చదువుకుంటారనమాట. అమ్మవారి కృపా కటాక్షం అంతా ఇంత ఉండదు. ఇక్కడే అనమాట ఈ హాల్ అంతా కూడా నిండిపోతుంది అసలు అక్షరాభ్యాసాలతో చేయించేటప్పుడు. ఇదివరకు వచ్చేసి మెయిన్ గర్భగుడిలోనే బయట వైపు, అలాగే కొంచెం మనీ టికెట్ తీసుకున్న వారికి, ఎక్కువగా టికెట్ తీసుకున్న వారికి లోపల గర్భాలయ గర్భగుడి దగ్గర కూడా కూర్చునే ఫెసిలిటీ ఉండేది. ఆ తర్వాత ఇదంతా కూడా హాల్లోనే మొత్తంగా చేయించేస్తున్నారు. చాలా పెద్ద హాల్ ఉంటుంది. ఈ హాల్లోనే ఆ పిల్లలందరికీ కూడా అక్షరాభ్యాసం చేస్తారన్నమాట పంతులు గారు వాళ్ళు వచ్చి. ఇది కూడా మీరు మెయిన్గా ఎదురుగా చూస్తున్నారు కదా, ఆ అమ్మవారే మెయిన్ అమ్మవారు, జ్ఞాన సరస్వతి అమ్మవారు. మేము వచ్చేసి విజయనగరము, శ్రీకూరం, రామనారాయణం ఇటువంటివన్నీ కూడా చూడటానికి వెళ్ళినప్పుడు మరొకసారి పిల్లలకి ఎప్పుడో చిన్నప్పుడు అక్షరాభ్యాసం చేయించాం కదా, ఒకసారి అమ్మవారి దర్శనం కూడా చేసుకుందామని చెప్పి వెళ్ళాము. అయితే మధ్య మధ్యలో పిల్లలకి మొదటగా సంవత్సరం అకాడమిక్ ఇయర్ ప్రారంభమవుతున్నప్పుడు కూడా ఒకసారి అమ్మవారి దేవాలయం చూసినట్టు ఉంటుందని మధ్య మధ్యలో కూడా వెళ్తున్నాము. ఇక్కడ అలా ఒకసారి విజిట్ చేయడానికి వెళ్ళినప్పుడే అనమాట ఈ టెంపుల్ మీకు చూపిద్దాము. ఎలాగో రేపు వసంత పంచమి కదా, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు ఆ జ్ఞాన సరస్వతి దేవాలయంలో పిల్లలకి అక్షరాభ్యాసం చేయించండి. అంటే అమ్మవారిని ఏ దేవాలయంలో ఎక్కడ పూజించినా ఒకటే, కొన్ని కొన్ని ప్రత్యేకమైన దేవాలయాల్లో పిల్లలకి చేయించుకుందాం అనుకుంటూ ఉంటారు కదా. అందుకని ఎలాగో ఈ వీడియో తీస్తున్నాను కదా, రేపు వసంత పంచమి కాబట్టి మీకు ఎవరికైనా చిన్న ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పి నేను ఈ వీడియోని ఇప్పుడు షేర్ చేస్తున్నాను. ఇక్కడైతే హయగ్రీవ స్వామి, ధన్వంతరి, అలాగే దక్షిణామూర్తి అందరూ ఉంటారనమాట. వెనకాల కూడా చూడండి, ఈ దేవుణ్ణి ఆరాధించడం వల్ల ఏమేమి పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ కలుగుతాయి అని చెప్పి వెనకాల రాసి ఉంటుంది. చాలా డీటెయిల్డ్గా రాసి ఉంటుంది. చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే పిల్లలకి అక్కడ అక్షరాభ్యాసాలు చేయించినప్పుడైతే కనుక అక్షరాభ్యాసం జరిగిన తర్వాత మనకి అక్కడ పలక అవన్నీ కూడా పిల్లలకి ఇస్తుంటారు కదా, అవన్నీ తల మీద పెట్టుకొని ప్రదక్షిణం చేసే వీలుండేది. మరి ఇప్పుడు ఉందో లేదో నాకు ఐడియా లేదు, కానీ ఆ పిల్లలందరూ కూడా అలాగా వాళ్ళ తల మీద పట్టుకొని వెనకాల తల్లిదండ్రులు కూడా నడుస్తూ పిల్ల అమ్మవారి చుట్టూ కూడా ఆ విధంగా ప్రదక్షిణం చేసే వీలు ఉండేదన్నమాట.
అలాగే ముఖ్యంగా వచ్చేసి ఇప్పుడు ఇందాక నేను చూపించిన పెద్ద హాల్ ఏదైతే ఉందో ఆ హాల్లో ఇప్పుడు చాలామంది కూర్చుని సామూహికంగా అక్షరాభ్యాసాలు చేయించుకుంటూ ఉంటారు. చాలా మంచిదండి. ఎవరికైనా పిల్లలకి ఇప్పటి వరకు అక్షరాభ్యాసం చేయించలేదు అనుకున్నవారు మీరు ఏదైనా వీలుండి వెళ్ళగలిగితే కనుక ఈ దేవాలయానికి వెళ్ళండి. చుట్టుపక్కల దగ్గర వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో ఏదేదో ఊళ్ళ నుంచి కూడా వస్తుంటారు. అమ్మవారిదంతా మహిమ అనమాట. పిల్లలు చాలా పైకి వస్తారండి. చాలా మంచి జ్ఞాపక శక్తి, తెలివితేటలు కలుగుతాయి. సరస్వతిదేవి అమ్మవారికి పూజన చేసుకుంటూ ఉంటాం. అయితే ఎప్పుడైనా కూడా విద్యార్థులకి చదువు బాగా రావాలి, వాళ్ళకి ముఖ్యంగా చదువుకున్నది బాగా గుర్తుండాలి, ఆ జ్ఞాపక శక్తి బాగా తెలివితేటలు రావాలి అనుకున్న వాళ్ళు ఎక్కువగా పూజించవలసింది సరస్వతీదేవి అమ్మవారిని, అలాగే హయగ్రీవ స్వామివారిని, దక్షిణామూర్తి స్వామివారిని, కార్తికేయుల్ని కూడా. అంటే ఈ విధంగా వీళ్ళని పూజిస్తే వాళ్ళకి మంచి తెలివితేటలు వస్తాయన్నమాట. మనం ఏ పూజ చేసినా మొదటగా వినాయకుడికి ఎలా పూజ చేస్తామో ప్రతిరోజు కూడా ఈ హయగ్రీవ స్వామి స్తోత్రం కూడా పిల్లల చేత చదివిస్తే అంత మంచిది సరస్వతీదేవి అమ్మవారిని. అలాగే రేపు మనకి వసంత పంచమి కాబట్టి ఒకవేళ మీరు ఆల్రెడీ అక్షరాభ్యాసం చేయించేస్తుంటే కనుక పిల్లలకి నేను వసంత పంచమి పూజని ఇంట్లో పిల్లల చేత ఏ ప్రత్యేకమైన దీపాన్ని వెలిగించి ఎలా చేయించాలి, ఆ సరస్వతి యంత్రం గీసేది ఒక వీడియో షేర్ చేస్తున్నానండి. ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. తప్పనిసరిగా రేపు మాత్రం పిల్లల చేత సరస్వతి దేవి అమ్మవారికి చేయించండి. అమ్మవారి ఆ ప్రత్యేకమైన తిథి అనమాట మాఘశుద్ధ పంచమి, ఈ వసంత పంచమి అనేది అమ్మవారు జన్మదినంగా చెప్తారు. అటువంటి రోజున పిల్లల చేత చేయిస్తే గనక అమ్మవారి పూజ కృపా కటాక్షలు అమ్మవారి తప్పకుండా పిల్లలు కలుగుతాయి. ఎప్పుడు కూడా మనం ఎగ్జామ్స్ బాగా రాయాలి అని అలా దండం పెట్టుకోమని చెప్తాం, కానీ పిల్లలకి ముఖ్యంగా భగవంతుని దగ్గర ప్రార్థించవలసింది ఆ చదువుకునే శక్తిని ప్రసాదించమని, చదువుకున్నది గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని ప్రసాదించమని మనం భగవంతుడు ఎప్పుడూ పిల్లల్ని కోరుకోమనాలి. మనం కూడా పిల్లల తరపున అదే కోరుకోవాలి. వీళ్ళు బాగా చదువుకోవాలి అంటే అర్థం ఏంటంటే వాళ్ళు చదువుకున్నదంతా గుర్తుంచుకోగలిగే శక్తి సామర్థ్యాలు అమ్మవారు మన పిల్లలకి ఇవ్వాలి. అలాగే చదివే తెలివితేటల్ని, వాళ్ళకి మంచి ఆరోగ్యం, ఆయుష్ కలగాలని కోరుకుంటూ చేసుకునే పూజ కాబట్టి ఒక ప్రత్యేకమైన పూజగా చేస్తాం. ఇక్కడ అయితే తులాభారం కూడా ఉంటుందండి. ఇక్కడ తులాభారము వేటిలతో వేస్తారు, కేజీకి ఎంత చొప్పున తీసి ఇవ్వాలి అనేది ఇదంతా కూడా అక్కడ రాసి ఉంటుంది. ఇలా ఒక్కొక్క ఐటమ్ని ఎవరికి నచ్చింది, గోధుమలు ఇస్తారు, కొంతమంది పంచదార ఇస్తారు, కొంతమంది బెల్లం ఇలా ఇస్తూ ఉంటారనమాట. శనగలు, గోధుమలు, పెసలు, పంచదార, పసుపు కొమ్ములు ఇటువంటివి ఇస్తారు కదా. ఏ దేని దేనికి తులాభారం వేయించడం వల్ల పిల్లలకి ఏమి ఉపయోగం కలుగుతుంది అనేది ఇక్కడ ఇస్తుంటారు. అయితే చాలామంది పుట్టిన పిల్లలకి తెచ్చి తులాభారం వేస్తారు. కొంతమంది పెద్ద పిల్లల్ని కూడా కూర్చోబెట్టి వాళ్ళు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు అన్ని కేజీలు అవి ఇచ్చుకుంటారన్నమాట వస్తువులు. అలా తులాభారం కూడా ఇక్కడ ఫేమస్సే. సో చాలా బాగుంటుంది టెంపుల్. ఒకవేళ మీరు అక్షరాభ్యాసం చేయించినా, ఒకవేళ ఇప్పుడు రేపు పొద్దున్న చేయించకపోయినా ఎప్పుడైనా మీకు కుదిరితే కనుక ఈ జ్ఞాన సరస్వతి దేవాలయాన్ని అమ్మవారిని పూజించండి, వెళ్ళండి, దర్శనం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ గుడి అనమాట మెయిన్. ఇదివరకు ఈ హాల్లోనే అందరినీ కూర్చోబెట్టి అక్షరాభ్యాసం చేసేవారు.
ఆ తర్వాత ఆ పక్కన పెద్ద హాల్లో ఇప్పుడు చేయిస్తున్నారనమాట. ఎక్కువగా సామూహికంగా చాలామంది పడతారు కాబట్టి అక్కడే అంతా కూర్చొని పంతులు గారు వాళ్ళు స్టేజ్ మీద కూర్చొని అమ్మవారికి పూజ చేస్తూ మన చేత చేయిస్తూ ఉంటారు. అయితే అక్షరాభ్యాసానికి కావాల్సిన వస్తువులన్నీ కూడా మనకు తెలిసింది. ఇప్పుడు అన్నీ అక్కడే దేవుడి దగ్గర దేవాలయం దగ్గర ఉన్న షాప్స్లోనే అమ్మేస్తున్నారు కాబట్టి వాళ్ళు మొత్తం ఒకవేళ మీరు ఇంటి దగ్గర నుంచి ఏమైనా మర్చిపోయినా ఆ సెట్స్ అన్నీ కూడా అక్కడ దొరుకుతూ ఉంటాయి. సాధ్యమైనంత మనకి బుక్స్ కానీ పలకలు కానీ. అయితే కొంతమంది అక్షరాభ్యాసానికే కాదండి, ఆల్రెడీ మనం చదువుకున్న పిల్లలు కూడా వెళ్ళి అమ్మవారి దగ్గర పూజ చేయించుకునే ఇది ఉంది. అంటే అక్షరాభ్యాసం దగ్గర కూర్చొని మన పిల్లలు చదువుకున్న పుస్తకాలు కూడా తీసుకువెళ్ళి అక్కడ చేయించుకునే ఇది కూడా ఉందన్నమాట. అంటే అంత నమ్మకం తల్లిదండ్రులకి అమ్మవారి దగ్గర చేయిస్తే కనుక పూజ అనేది. ఇక్కడ నేను చూపిస్తున్నవన్నీ ద్వాదశ జ్యోతిర్లింగాలు ఎలా అయితే ఉంటాయో అవన్నీ కూడా స్వామివారివి ఇక్కడ ఉంటాయి జ్యోతిర్లింగాలు. ఇక్కడ అపర్ణాదేవి అమ్మవారు విశేషంగా ఉంటారండి. సాక్షాత్తు అపర్ణాదేవి అమ్మవారు అంటే పార్వతీదేవే. స్వామివారు అపర్ణాదేవి అమ్మవారుగా ఉంటారు. నేను వెళ్ళినప్పుడైతే అంటే డైరెక్ట్గా మన విగ్రహాన్ని తీయకూడదు కాబట్టి గర్భగుడిలో విగ్రహాన్ని నేను తీయలేదు. అపర్ణాదేవి అమ్మవారిని కదంబ పూలతో అలంకరించి ఉన్నారండి, మాలలు వేసి. అత్యంత అద్భుతంగా దర్శనమైంది ఆ రోజు మాకు. ఇక ఇవన్నీ కూడా మనం మామూలుగా వీడియో తీసుకోవచ్చు కాబట్టి అక్కడ నేను వాళ్ళ పర్మిషన్తోనే ఇవన్నీ నేను వీడియో తీసి నేను దర్శనం అన్ని చేసుకున్న తర్వాత వీడియో తీసి మీకు కూడా షేర్ చేస్తున్నాను. ఎవరైనా చుట్టుపక్కల వాళ్ళు ఉంటే ఒక్కసారి విజిట్ చేయండి. ఎవరైనా విజిట్ చేసుండి ఆల్రెడీ మీరు అక్కడ ఏదైనా పూజ చేయించుకొని ఉంటే కింద నాతో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మేమైతే కనుక ఇద్దరు పిల్లలకి అండి అక్షరాభ్యాసం అక్కడే చేయించాము. ఇద్దరు పిల్లలు కూడా బాగా చదువుతారు. అమ్మవారి కృప అంతా బాగుంటుందన్నమాట. సో చాలా మంచి టెంపుల్. టెంపుల్లో ఏ టెంపుల్లో సరస్వతి అమ్మవారి పూజ చేయించినా ఒకటేనండి, ఆ తల్లి ఎక్కడున్నా ఒకటే. కాకపోతే మనం బాసరని ప్రత్యేకంగా కొన్ని కొన్ని దేవాలయకి కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్తుంటాం కాబట్టి అలాంటి వాటిల్లో ఈ జ్ఞాన సరస్వతి దేవాలయం కూడా ఒకటనమాట. సో ఎట్లాగో నాకు దర్శనం అయింది కాబట్టి మీ అందరికీ కూడా చూస్తారని చెప్పి అప్పుడు తీసిన వీడియో అంటే మీకు అందరి కోసం షేర్ చేస్తున్నాను. ఎప్పుడైనా మీ పిల్లలతో కుదిరితే కనుక ఈ సరస్వతి దేవి అమ్మవారి దేవాలయానికి వెళ్ళి దర్శించుకోవడం రండి. బయటకు వచ్చిన తర్వాత పెద్ద శివుడు అలాగే పెద్ద శివలింగం కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది టెంపుల్. ఎదురుగానే పార్క్ కూడా ఉంటుందన్నమాట. పిల్లలు చాలా ఇది అవుతారు, హ్యాపీ ఫీల్ అవుతారు ఈ టెంపుల్ కనుక తీసుకువెళ్తే. ఇదండి ఈ జ్ఞాన సరస్వతి దేవాలయం, విజయనగరంలో ఉన్న దేవాలయం అనమాట. మీలో ఎంతమంది చూసింటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, చిన్న పెద్ద శివలింగం, దానిపైన మళ్ళీ శివుడు ఉంటారనమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. రేపు వసంత పంచమి కాబట్టి మీరందరూ కూడా పిల్లల చేత పూజ చేయించండి. మీ అందరికీ మంచి జరగాలని, మీ పిల్లలందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.